Hi, good morning. Today recipe వచ్చేసి kakarakayakarampodi. kakarakayakarampodi కావాల్సినవి కాకరకాయలు నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇలా స్లైసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈవెన్గా కట్ చేయాలి ముక్కలు అనేవి వేయించుకోవటానికి. ఇలా కాకరకాయలను వేయించడానికి ఒక కడాయి తీసుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసి ఈ కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలను వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కాకరకాయ ముక్కలు అనేవి క్రిస్పీగా వేయించుకోవాలి.
అది.
అంటే మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటూ వేయించుకోవాలి కాకరకాయ ముక్కల్ని. ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు, పూర్తిగా బ్లాక్ అయ్యే వరకు ఏం ఉంచనవసరం లేదు. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం క్రిస్పీగా, కొంచెం రెడ్డిష్గా ఉన్నప్పుడు తీసేయాలి. తీసి తర్వాతకి మిగతా ఉన్న కాకరకాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఇలా ఉన్న కాకరకాయ ముక్కలన్నీ క్రిస్పీగా వస్తాయి. దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ మినపగుండ్లు అండ్ టూ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియాలు. మన కాకరకాయ ముక్కలు వేయించుకున్న ఆయిల్ని కొంచెం తీసివేసిన తర్వాతకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచుకొని దాంట్లోకి ఇవి వేసి వేయించుకోవాలి. మీ పూర్తిగా వేగిన తర్వాతకి మనం తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు, నెక్స్ట్ కొంచెం ఎండు కొబ్బరి వేయాలి అండ్ నువ్వులు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు అండ్ ఒక లెమన్ సైజ్ చింతపండు. చింతపండు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇవి కూడా వేగిపోయిన తర్వాతకి కొంచెం కరివేపాకు వేసి కరివేపాకు కూడా వేగిపోయే వరకు వేయించుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చెనపప్పు ఇవన్నీ వేసిందాం కదా, అవి అవి ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు అన్నీ వేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం అండ్ సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి తిప్పేసిన తర్వాతకి మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా వస్తుంది. దీంట్లోకి మనం వెల్లుల్లి కూడా వేయాలి. వెల్లుల్లి ఒక సెవెన్ ఎయిట్ వెల్లుల్లి తీసుకొని లాస్ట్లో వేసేయాలి. ఉప్పు సరిపోతే ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయాలి. ఇలా పొడి పొడిగా రావాలండి. మనం కొంచెం ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా అనేది వస్తుంది. ఒక కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. మనకి ఇది బయట ట్వంటీ టు థర్టీ డేస్ వరకు ఉంటుంది. Please like, share, subscribe my channel. Thank you.